అల్లూరి సీతారామరాజు జిల్లా మండల కేంద్రమైన అడ్డతీగల మండలంలో వైయస్సార్ వాహన యాత్ర రోడ్ షోకు విచ్చేసిన ఎమ్మెల్సీ అనంత ఉదయభాస్కర్ మరియు రంపచోడవరం నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీమతి నాగులపల్లి ధనలక్ష్మి వైయస్సార్ రోడ్ షో యాత్ర కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్సీ అనంత ఉదయభాస్కర్ కు మండలం ప్రజానికం పువ్వులతో స్వాగతం పలికి గజమాలతో సత్కరించారు. వైయస్సార్ వాహన రోడ్ షో యాత్ర అడ్డతీగల నుంచి భీముడుపాకలు, పాపంపేట, గొండోలు, చెరుకుంపాలెం, జే అన్నవరం, తిమ్మాపురం మీదుగా సాగుతుందని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో అనంత ఉదయభాస్కర్ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గురించి తెలియపరిచారు.
ఉంటారు. ఆ హాస్పిటల్ చూస్తే ఆకాశంలో ఉంటుంది, దాన్ని చూడాలంటేనే మన కళ్ళు చాలు. ఆ హాస్పిటల్ మెట్లెక్కాలన్నా కూడా మనందరికీ కూడా, ఎందుకంటే చూడలేం, ఎక్కలేం. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్తే రోజుకి లక్షల తరబడి బిల్లులు చెల్లించాలి. అటువంటి పరిస్థితుల్లో ఏదైనా పెద్ద మీద వస్తే పేదవాడికి దేవుడి మీద భారం వేసి ఆ పేదవాడు డబ్బులు భరించలేక దేవుడి మీద భారం వేసి వాళ్ళు బాధపడే పరిస్థితి. అలా చాలా మంది గతంలో మరణించిన సందర్భాలు ఉన్నాయి. ఏ పేదవాడు కూడా ఇంట్లో ఆర్థిక ఇబ్బంది వల్ల వారి మృత్యువాత పడకూడదని జగన్మోహన్ రెడ్డి గారు 100 ఎకరాల భూస్వామి, ఒక కోటీశ్వరుడు ఏ హాస్పిటల్లో వైద్యం చేసుకుంటా ఉన్నాడో అదే 100 ఎకరాల భూస్వామి దగ్గర కూలీ చేసుకునే ఆ కూలీని కూడా అదే హాస్పిటల్లో అదే మంచి పక్కన వేసి వైద్యం చేసే దిశగా ఈ ప్రభుత్వం అడుగులు వేస్తుందని కూడా గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాం. ఎందుకంటే ఇటువంటి పాలన గడిచిన కాలంలో ఎప్పుడన్నా చూశారని అడుగుతా ఉన్నా. పేదలకు ఆకాంక్షలకు అనుగుణంగా, పేదలకు అవసరాలకు అనుగుణంగా పాలకులు కానీ ప్రభుత్వాలు కానీ అడుగులు వేయాలి. ఆ దిశగా మన ప్రభుత్వం అడుగులు వేస్తా ఉంది, ఆ దిశగా మన ముఖ్యమంత్రి అడుగులు వేస్తా ఉన్నాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడి యొక్క ఆకలి కేకలు, పేదవాడి యొక్క ఆకలి బాధలు అది దగ్గర నుంచి చూశాడు. ఈ మండలంలో చూస్తే ఈ 4.5 సంవత్సరాల్లో మీ అందరి అకౌంట్లో, ఎడతెల మండలం మొత్తం అన్ని గ్రామాల అకౌంట్లో మీ అకౌంట్లో ఎంత జమ చేశారో తెలుసా? ఒక 185 కోట్ల రూపాయలు. 1 కోటి 2 కోట్లు కాదు, 185 కోట్ల రూపాయలు ఈ మండలంలో అందరి అకౌంట్కి జమ చేశారు. ఇవాళ కొంతమంది తెలుగుదేశం వాళ్ళు అంటా ఉన్నారు, ఇంత డబ్బులు పేదవారిని ఎందుకు జమ చేయడం, వాళ్ళు జమ చేస్తూ ఉంటే సోమరితనంగా తయారవుతా ఉన్నారు, ఈ డబ్బులతో అభివృద్ధి చేయొచ్చు కదా అని. కరెక్టే, అభివృద్ధి చేయొచ్చు. ఆ 180 కోట్లు ఈ అర్ధ మండలం అభివృద్ధి చేస్తే చాలా రోడ్లు వేయొచ్చు, చాలా తాగునీటి సమస్య పరిష్కారం చేయొచ్చు, వీధి రోడ్లు వేపించచ్చు, ఎన్నో వేపించచ్చు. కానీ ఆ పేదవాడి యొక్క ఆకలి బాధలు, ఆ పేదవాడి యొక్క ఆకలి కేకలు, ఆ పేదవాడి యొక్క ఆకలి ఆర్తనాదాలు, ఆ పేదవాడి యొక్క కష్టాలు, ఆర్థిక కష్టాలు ఎవరు తీరుస్తారని అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఏదైనా అత్యవసరం అనిపించి హాస్పిటల్ పోవాలన్నా, ఏదైనా అత్యవసరం అనిపించి ఏదో పిల్లలు స్కూల్ బిల్ కట్టాలన్నా ఒక 1000 2000 పేదవాడు అప్పడితే ఎవరు ఎవరు, ఎందుకంటే ఆ పేదవాడు అప్పు తీర్చలేడని. అటువంటి పేదవాడికి ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం నుంచి వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు నేరుగా మీ అకౌంట్లో పడేసి ప్రతి పేదవాడికి కూడా నా కాళ్ళ మీద నిలబడగలుగుతాను, ఏదైనా అత్యవసరం అనుకుంటే నేను ఖర్చు పెట్టుకుంటానని భరోసా ఇచ్చే దిశగా ఈ ప్రభుత్వం అడుగులేస్తాను కూడా గౌరవంగా చెప్పగలుగుతా ఉన్నాం. ఎందుకంటే పాలకులు కానీ ప్రభుత్వాలు కానీ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా అడుగులు వేయాలి. గతంలో అయితే ప్రభుత్వ స్కూల్ ఏ రకంగా ఉండే ఒకసారి చూడండి. నాడు నేడు పథకంలో స్కూళ్ళని రూపురేఖలు మార్చాం. ఒక ప్రభుత్వ